Welcome to our channel. నేను yagnamurthy. అల్లు అర్జున్ ఉదంతం మనం అందరం కూడా చూస్తూ ఉన్నాము. డిసెంబర్ నాలుగు నుంచి జరిగినటువంటి పరిణామాలు, ఒక స్త్రీ చనిపోవటం, ఆమె పదమూడేళ్ల కొడుకు ఇప్పటికి కూడా ఇరవై రోజులుగా హాస్పిటల్లో అపస్మారక స్థితిలో ఉండటం, ప్రాణాలతో ప్రాణాలు దక్కించుకోవడానికి పోరాటం చేయటం, ఆ తర్వాత పోలీసులు అల్లు అర్జున్ మీద కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేయటం, ఆయన మధ్యంతర బెయిల్ మీద బయటికి రావటం, తర్వాత అసెంబ్లీలో రేవంత్ రెడ్డి దీని మీద ఒక వివరణ ఇవ్వటం, అక్బరుద్దీన్ ఓవైసీ అడిగినటువంటి ప్రశ్నకు, అంటే ప్రభుత్వం ప్రకటన చేయాలని ఆయన అడిగినప్పుడు ఈయన ఇచ్చినటువంటి వివరణ ఏదైతే ఉందో, అంటే పోలీసులు యాక్చువల్గా రావద్దని చెప్పారు అల్లు అర్జున్ని, కానీ ఆయన వాళ్ళ మాట ఖాతరు చేయకుండా వచ్చాడు. ఆ రోజు అక్కడి నుంచి పంపించడానికి కూడా వాళ్ళు ఎంతో శతవిధాల ప్రయత్నం చేస్తే దానికి ససేమిరా అన్నాడు, సినిమా అంతా అయిపోయేదాకా నేను వెళ్ళనని చెప్పేసి అన్నాడు అని ఇట్లాంటి కొన్ని ఎలిగేషన్స్, ఆరోపణలు ఆయన చేశారు, అసెంబ్లీ సాక్షిగా చేశారు. దీని మీద మళ్ళీ అల్లు అర్జున్ అదే రోజు ప్రెస్ మీట్ పెట్టి నా మీద చేసినవన్నీ కూడా ఫాల్స్ ఎలిగేషన్స్ అని చెప్పేసి ఆయన వివరణ ఇచ్చారు. దీనిపై అంటే మళ్ళీ పోలీసులు నాకు ఎవరు కూడా నా దగ్గరికి రాలేదు, నాకేమి చెప్పలేదు, నాకు ఆమె రేవతి అనే ఆమె చనిపోయిన విషయం కూడా నాకు మరుసటి రోజు తెలిసింది కానీ అప్పుడు తెలియదు అని చెప్పేసి కూడా ఆయన చెప్పారు తన ప్రెస్ మీట్లో. దీని మీద మళ్ళీ ఆదివారం రోజు పోలీసులు, police department, police commissioner C V Anand ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో కూడా మనకి విజువల్స్ కొన్ని వాళ్ళు ప్రత్యక్షంగా చూపించారు. ఏం జరిగింది, ఏంటి, పోలీసులు ఉన్నారా లేదా, ఆయన దగ్గరికి వెళ్ళి విషయం చెప్పారా లేదా, వచ్చేటప్పుడు ఆయన థియేటర్ నుంచి బయటకు వచ్చేటప్పుడు కూడా పోలీసులు ఉన్నారా లేదా, ఇవన్నీ కూడా విజువల్స్ అన్నీ కూడా చూపించారు. దీంతో అన్ని వేళ్ళు కూడా ఇప్పుడు అల్లు అర్జున్ వైపే మళ్ళుతున్నాయి. సో ఆయన నిజంగా ఇందులో బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించారా లేదా ఏంటి అంటే సినిమా ఇండస్ట్రీ ఏమనుకుంటుంది? ఎందుకంటే ఆయన అరెస్ట్ అయ్యి బయటికి వచ్చిన రోజు అందరూ కూడా చాలామంది సెలబ్రిటీలు, నటుల దగ్గర నుంచి టెక్నీషియన్ దగ్గర నుంచి డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ చాలామంది ఆ ఇంటికి క్యూ కట్టడం మనం చూసాము. దానికి లైవ్ టెలికాస్ట్ కూడా ఇచ్చారు. సో ఇంత జరిగింది. మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి అంటే పోలీసులు ఏవైతే ఆధారాలు చూపించారో వాటి తర్వాత కొంచెం బ్యాక్ స్టెప్ తీసుకుంటున్నారు సెలబ్రిటీలు. ఎందుకంటే రాహుల్ రామకృష్ణ అనే ఒక నటుడు, పేరు పొందినటువంటి కమెడియన్, నేను గతంలో చేసినటువంటి వ్యాఖ్యను ఉపసంహరించుకున్నాను అంటే గతంలో ఆయన అల్లు అర్జున్కు అను అనుకూలంగా ప్రకటన చేశాడు. ఒక వ్యక్తిని దీనికి బాధ్యుని చేసి ఆయన్ని అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదన్నట్టుగా ఆయన అది వరకు పోస్ట్ చేశారు. ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకుంటున్నానని కూడా ఆయన మళ్ళీ తిరిగి పోస్ట్ చేసిన విషయం మనం గమనిస్తున్నాము. ఇదే పద్ధతిలో మిగతా సెలబ్రిటీలు కూడా ఉన్నారా ఏమిటి అనే విషయాన్ని మనతో మాట్లాడటానికి సినిమా దర్శకుడు, అలాగే నటులు, అలాగే రాజకీయ నాయకులు కూడా అయినటువంటి గూడ రామకృష్ణ గారు మన ముందున్నారు. నమస్కారం రామకృష్ణ గారు.
నమస్కారం. నమస్కారం సార్.
సో గత మనం చూస్తూ ఉన్నాం ఆల్మోస్ట్ ఇరవై రోజులు, పంతొమ్మిది ఇరవై రోజులుగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఒక పుష్ప పుష్ప టూ అనే సినిమా తీసుకొచ్చిన తంట అనొచ్చా ఇదంతా కూడా.
ఎస్, అవును,
సో యాక్చువల్గా అది బాక్స్ ఆఫీస్ దగ్గర ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో మనం చూస్తూ ఉన్నాము. రోజుకొక కొత్త రికార్డుని, అది ఏదో దేనికో ఒక దానికి సంబంధించి ఒక రికార్డుని సృష్టిస్తూనే ఉంది.
అవును అవును అవును
సో లేటెస్ట్గా చూస్తే దేశీయంగా వెయ్యి కోట్ల గ్రాస్ మార్కుని దాటినటువంటి మొట్టమొదటి సినిమాగా చరిత్రకెక్కిందని ఈరోజు మనం తెలుస్తూ ఉంది.
ఇప్పుడు పదహారు వందల కోట్లు దాటింది ఈరోజు.
అది కాకుండా ఆన్లైన్ పరంగా, ఆన్లైన్ ఆన్లైన్ బుకింగ్స్ పరంగా వెయ్యి కోట్ల గ్రాస్ మార్కును దాటినటువంటి మొట్టమొదటి సినిమా ఈరోజుతోటి ఆ రికార్డు కూడా ఈరోజు వచ్చింది ప్రపంచవ్యాప్తంగా.
ఎస్ ఎస్ ఎస్
ఇది ఓన్లీ ఇండియాకి సంబంధించి, అది కూడా ఓన్లీ ఆన్లైన్ బుకింగ్కి సంబంధించి, ఇందులో ఆఫ్లైన్ మనం కల కలపట్లేదు.
అవును అవును.
అలా వెయ్యి కోట్లు సాధించినటువంటి మొట్టమొదటి సినిమాగా కూడా ఒక రికార్డు అని చెప్పి చెప్తూ ఉన్నారు. సో ఇది ఒక పక్కనైతే, ఇంకో పక్క ఆ విజయాన్ని ఆస్వాదించలేని పరిస్థితుల్లో ఆ హీరో కానీ, ఆ హీరో కుటుంబం కానీ, ఆయన అభి ఆయన ఆరాధించే అనేక మంది లక్షల మంది అభిమానులు కానీ ఉన్నారు. సో ఇది చూస్తుంటే ఏమనిపిస్తుంది ఏంటి, మీ సినిమా ఇండస్ట్రీ ఆయన వైపు ఉందంటారా? ఇప్పుడు ప్రస్తుతం ఇదంతా జరిగింది కదా, మరి ఏంటి ఏమనుకుంటుంది అంత ఇండస్ట్రీ
లేదు సార్, ఇక్కడ మీరు ఒక మాట అన్నారు, పుష్ప టూ సినిమా తెచ్చింది తంటా అని. సినిమా ఎప్పుడు తంటా తీసుకురాస్తారు, సినిమా ఎప్పుడు సక్సెస్ని ఇస్తుంది, ఓ పేరు ప్రతిష్టని ఇస్తుంది. అది కళామ తల్లి.
సక్సెస్ అయితే?
ఎస్, అది ఏ రేంజ్లో సక్సెస్ అయినా కూడా పేరు ఇస్తుంది.
అదే
ఇక్కడ బాధ ఏంటంటే సార్, ఈ మహాసముద్రం లాంటి చలనచిత్ర పరిశ్రమలో సమస్యలు ఎప్పుడు ఏదో విధంగా వస్తూనే ఉంటాయి. గతంలో గురువుగారు దాసనారాయణరావు గారు బతికున్న రోజుల్లో మీకు తెలుసు, ఫీల్డ్ మొత్తం స్ట్రైకులు చేసి షూటింగ్ చేయమని మూడు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు బజారున పడేసిన రోజున కూడా ఆయన ఇన్వాల్వ్ అయ్యి మూడో కంటికి తెలియకుండా నాలుగు గోళ్ళ మధ్య సమస్యను పరిష్కారం చేసేవాడు. అది కార్మికులు, కళాకారులు సమస్యలు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
మళ్ళీ ఎవరి పనులు వాళ్ళు చేసుకునేటట్టు, పను పనులు ఆగకూడదు, షూటింగ్లు ఆగకూడదు.
ఎస్, మళ్ళీ సైలెంట్గా అట్లా జరగకపోతే మీకు చిత్ర పరిశ్రమ మనుగడ ఉండదు మీకు.
అవును.
ఇప్పుడు మెయిన్ లేని లోటు ఏంటంటే ఈ ఫీల్డ్కి ఒక పెద్ద దిక్కంటూ లేరు. ఒక సమస్య వస్తే అది హీరో సమస్య కావచ్చు, హీరోయిన్ సమస్య కావచ్చు, సా
అంటే మనం మామూలుగా చెప్పుకుంటూ ఉంటాం తెలుగు సినిమా కానీ చెప్పి, మిగతా ఇండస్ట్రీలకి ఇలాంటివి ఉంటాయంటే పెద్ద దిక్కులు అనే వాళ్ళు ఉంటారా మిగతా ఇండస్ట్రీల్లో?
ఉంటారు సార్. అక్కడ అసోసియేషన్స్ అన్నీ స్ట్రాంగ్గా ఉంటాయి, మనకున్న అసోసియేషన్లు కొన్ని స్ట్రాంగ్గా ఉన్నాయి, కొన్ని సరే ఈ కొన్ని అంటే హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత ఉండదు ఇక్కడ మన దగ్గర. ఇప్పుడు అదే తమిళనాడు, కేరళ, కర్ణాటక అసోసియేషన్స్కి వెళ్తే మీకు అక్కడ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అక్కడ అసోసియేషన్ బాడీ తీసుకున్న నిర్ణయమే ఒక సుప్రీంకోర్టు డెసిషన్ లాగా అక్కడ ఇంప్లిమెంట్ అయిపోతుంది.
ఫైనల్ అన్నట్టు. ఓకే, దాన్ని అందరూ గౌరవిస్తారు.
ఇక్కడ మన ఎస్ గౌరవిస్తారు, అంతా దాన్ని ఫాలో అవుతారు.
ఇక్కడ అలా
ఇక్కడ అట్లా కాకుండా ఎవరికి వాళ్ళే అసోసియేషన్ ఉన్నా, ప్రెసిడెంట్లు ఉన్నా, బాడీ ఉన్నా, ఎవరున్నా ఎవరికి వాళ్ళే నేనే లీడర్, నేనే సుప్రీం అన్న ఫీలింగ్ ఉంటుంది. అది మరీ దాసనారాయణరావు గారు తరువాత ఆయన ఆప్షన్స్ మీన్స్ ఆయన లేని ఆయన పోయిన రోజు నుంచి ఇది ఇంకా ఎక్కువైపోయింది.
అందరూ అంటే ఇది స్పష్టంగా మనకు కనిపిస్తున్న విషయం అంటారు.
ఎస్ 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 అవును సార్.
ఓకే.
అంతేగాని ఒక తెలుగు సినిమా, అది బాహుబలి కావచ్చు, త్రిబుల్ ఆర్ కావచ్చు, ఇవాళ పుష్ప టూ కావచ్చు, ఒకప్పుడు ఎస్వి రంగారావు గారు నటించిన
నా నర్తనశాల లాంటియా, పాతాళ భార బయట.
నర్తనశాల కావచ్చు, అది ఇంటర్నేషనల్ వేదికల మీద పోయింది.
అవును,
ఎప్పుడైనా తెలుగు సినిమా ఆ స్థాయికి పోవటం అనేది ఒక తెలుగువాడిగా, ప్రతి తెలుగువాడు ఎస్పెషల్లీ ఒక తెలుగు సినిమాలో పనిచేస్తున్న నేను నలభై సంవత్సరాలు ఉంటున్నా, నేను గర్వపడతాం సార్, రొమ్ములు విరుచుకుంటాం.
ఇండస్ట్రీలో
మన తెలుగు సినిమా ప్రపంచ చలనచిత్ర పటంలో ఉన్న టాప్ స్థానానికి వెళ్ళిపోయింది అనేది ఒక గ్రేట్ ఫీల్.
ఆ ఫీలింగ్ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు
At the same టైం అదే ఫీల్ అలా ఉంటున్న సమయంలో రీసెంట్గా మోహన్ బాబు గారి కుటుంబ గొడవలు కావచ్చు, ఇప్పుడు ఈ పుష్ప సినిమాకు సంబంధించి
సంధ్యా థియేటర్లో ఏదైతే జరిగిందో
రేవతి సంధ్యా థియేటర్లో జరిగిన ఇన్సిడెంట్లో రేవతి అనే అమ్మాయి ఆవిడ చనిపో చనిపోయి వాళ్ళ కొడుకు కోమాలోకి వెళ్ళాడు. అతను ఆరు నెలలు పడుతుందా, సంవత్సరం పడుతుందా, నాలుగేళ్ళు తెలియట్లా.
అదే
ఇటువంటి మళ్ళీ బాధపడాల్సిన పరిస్థితి. దీనికి కారణం ఎవరో కాదు సార్, మనమే మనమే మనం మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మన ఆలోచనలు, మన మీన్స్ మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, అది ప్రొడ్యూసర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, హీరో కావచ్చు, ఎవరైనా కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు.
అదే
ఎస్, బాధగా ఉంది అంతే. బాధపడుతున్నారు, అంతా బాధపడుతున్నారు ఇప్పుడు.
అంటే ఆ రోజు ఎవరైతే చాలామంది మీరు చూ గమనించారు, ఆయన అరెస్టు అదే జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆ రోజు అందరూ కూడా ఎంతమంది వాళ్ళ ఇంటికి వెళ్ళారు కదా.
ఎస్, అరెస్ట్ అయ్యి నైట్ జైల్లో ఉండి ఎస్
ఇది ఇది నిజంగా ఆ రోజు అలా వెళ్ళటం కూడా కరెక్ట్ కాదు అన్నట్టు కొంతమంది మాట్లాడుతూ ఉన్నారు.
చాలామంది సార్. అంటే అది కరెక్ట్ కాదు.
దాన్ని మళ్ళీ దాన్ని కూడా ప్రచారం చేసుకున్నారు, ఇంతమంది మాకు సపోర్టుగా ఉన్నారు, ఇండస్ట్రీ సపోర్టు మాకుంది అని వాళ్ళు ప్రచారం చేసుకోవడానికి వాడుకున్నారు దాన్ని అని.
ఎస్, నా వెనక లేదు లేదు సార్, అట్లా కాదులే సార్. ఇప్పుడు సినిమా ఫీల్డ్ అందరూ ఒక బోటు మీద ప్రయాణిస్తుంటారు. ఆ బోట్లో ప్రయాణించేవాడికి ఏ చిన్నది వచ్చినా అందరూ పోవాలి, పలకరించాలి, సముదాయించాలి, ఓదార్చాలి. అట్ the same time మన వల్ల, ఎవరి వల్ల అయితే, ఏ ఫ్యాన్స్ వల్ల, ఏ అభిమానుల వల్ల, ఎవరు టిక్కెట్లు కొని సినిమా చూసి మనల్ని సక్సెస్ చేసి మనల్ని బతికిస్తున్నారో అటువంటి వాళ్ళు ప్రాణాలు కోల్పోయినప్పుడు, వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చినప్పుడు వాళ్ళను కూడా మనం పోవాలా, అంతకంటే ఎక్కువ పోవాలా, ఓదార్చాలా, సంజాయించాలా, వాళ్ళకి ఆ సహాయ సహకారాలు చేయాలా. అది కనీస బాధ్యత మాది. సినిమా ఫీల్డ్ ఎవరైనా కావచ్చు. అది వాళ్ళని ఒక్క అల్లు అర్జున్ గురించి అంటలేదు, no doubt Allu Arjun is a self made artist, గొప్ప ఆర్టిస్ట్, గొప్ప యాక్టర్, చాలా కష్టపడ్డాడు పుష్ప సినిమాకి.
ఓకే. అవును,
అందుకే పుష్ప పార్ట్ వన్కి నేషనల్ అవార్డు ఇచ్చారు. అది నో డౌట్, దేని దానికే సార్. అవార్డులు, కలెక్షన్స్, వందల కోట్లు, వేల కోట్లు, this is different. But ఏ సినిమానైతే ఆదరించి మన అభివృద్ధికి, మన పేరు ప్రతిష్టలకి, మన స్టార్డమ్స్కి కారణమవుతున్నారో ప్రేక్షకులు, అభిమాన దేవుళ్ళు, వాళ్ళకి మన వల్ల మన వల్ల అయిందా, థియేటర్ వాళ్ళ వల్ల అయిందా, సెక్యూరిటీ కరెక్ట్ లేకపోవడం వల్ల అయిందా, ఇది ఏదైనా కూడా మన డిఫెక్ట్ అది.
అదే అదే మన ప్రజెన్స్లో జరిగింది.
దీనివల్ల అక్కడ ఒక కుటుంబం, ఎస్, ఆ కుటుంబం బజార్ను పడ్డది.
పడ్డప్పుడు ఫీల్డ్ మొత్తం వెళ్ళి అల్లు అర్జున్ పలకరించారు, సంతోషం. అంటే ఫీల్డ్ అంతా అంతా ఒకటే ఇది. అట్ the same time మనతో పాటు మన అభిమానులు కూడా మనోళ్ళే.